Thank <music> you. స్వాగతం నంద్యాల జిల్లా ఆలగడ్డ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ అధ్యక్షతన నిర్వహించిన జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ విద్యార్థులకు వారి ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సూచనలు చేశారు ముఖ్యంగా ఆడపిల్లలు ఆహారంలో కూరగాయలు ఆకుకూరలు గుడ్లు పాలు ఎక్కువగా తీసుకోవాలన్నారు అనంతరం కంటి చూపు సమస్యతో బాధపడుతున్న విద్యార్థులకు కంటి అద్దాలు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు సిబ్బంది వైద్యశాఖ సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు ఈరోజు మన ఆలగడ్డ టౌన్ లో స్కూల్కి స్కూల్ కి నేషనల్ ప్రోగ్రామ్ ఫర్ కంట్రోల్ ఆఫ్ బ్లైండ్నెస్ అనే ఒక కార్యక్రమము ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంలో మొత్తం కూడా హై స్కూల్స్లో లో మరి గత నవంబర్ లో అందరి పిల్లలకి కంటి చూపుకు సంబంధించిన టెస్టింగ్ చేసి మరి ఎవరికైతే సైట్ ప్రాబ్లము లేకపోతే ఇంకా కొన్ని కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇక సైట్ ఉన్న వాళ్ళకి విధంగా స్పెక్స్ ఇవ్వడమే కాకుండా ఫర్దర్గా ఏదైనా వాళ్ళకి కాంప్లికేషన్ ఉంటే మరి నంద్యాలకి అదేవిధంగా సర్జరీ రూపంలో ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మరి అటు మెడికల్ స్టాఫ్ కావచ్చు ఎంఈఓ గారు కావచ్చు అందరం కూడా కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే ఫర్దర్గా ఉచితంగా ఆపరేషన్లు చేపించి తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేసి ఉచితంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆపరేషన్లు చేపించి ఈ కంటి చూపుకున్న సమస్యలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్న జనరేషన్స్ లో చాలా ఎక్కువ అవుతున్నాయి ఆఖరికి పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా కొన్ని కాంప్లికేషన్స్ రావడం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు చదువుకుంటున్న పిల్లల గవర్నమెంట్ హాస్పిటల్లలో కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా పిల్లలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కూడా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవాలా వాళ్ళకి ఫ్యూచర్లో అంటే చదువుతున్నప్పుడు క్లాస్ రూమ్స్ లో బోర్డు కనిపించకపోవడం దగ్గర నుంచి పుస్తకాలు చదువుతున్న దగ్గర నుంచి కూడా ఇబ్బందులు లేకుండా ఒక అవగాహన ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది నవంబర్ లో ఇప్పుడు మరి మా పిల్లలతో మేము ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కూడా మరి అదే అదేవిధంగా డాక్టర్లు కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది శుభ్రతంగా శుభ్రంగా పెట్టుకోవాల చేతులు మనం కళ్ళల్లో ఆ చేతులు అవన్నీ కూడా రబ్ చేస్తున్నప్పుడు దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి కూడా కొన్ని టిప్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఆహారం తీసుకున్న మనం కూరగాయలు ఎక్కువ తీసుకోవాలని చెప్పి కూడా అది కూడా కొన్ని అవగాహన టిప్స్ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న జాగ్రత్తల దగ్గర నుంచి అటు రాష్ట్ర అభివృద్ధి వరకు అన్ని విధాలుగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే గతంలో కూడా ఆడపిల్లలు స్కూల్స్ కి రావాలంటే పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఎందుకులే చదువు అనే దగ్గర ఆలోచన మార్చాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది ఆడపిల్లలకి సైకిల్స్ గతంలో సైకిల్ పంచడం దగ్గర నుంచి వాళ్ళకి ఆరోగ్య విషయం దగ్గర నుంచి స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి అదేవిధంగా టెక్నికల్ గా గవర్నమెంట్ స్కూల్స్ లో ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలని దగ్గర నుంచి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలు కేవలం కంటి చూపుకే కాకుండా ఇందాక మేము డిస్కస్ చేసినట్టుగా కూడా కలెక్టర్ గారితో మాట్లాడి అదేవిధంగా డెంటల్ కి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కూడా స్కూల్స్ లో పెడితే బాగుంటుందని చెప్పి కూడా మేము అనుకోవడం జరిగింది సో అది కూడా తొందరలోనే స్టార్ట్ చేపించే కార్యక్రమాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ స్టూడెంట్స్ అందరి తరపు నుంచి పిల్లలందరి తరపు నుంచి అందరి తరపు నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మేము మా తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ అన్న గారికి సత్యప్రసాద్ గారు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం